ఎక్కడి నుంచి అంటే అక్కడి నుంచి పడింది, అది నాదే అని చెప్పొచ్చు. ప్రూవ్ అయ్యేది ట్రయల్లో వచ్చి చేయాల్సింది కదా, అప్పుడు చూసుకుందాం. ఈలోగా అయిపోయి హెరాస్మెంట్ అయిపోతుంది, ఇచ్చి జైల్లో వేయచ్చు. జైల్లో వేసేటప్పుడు కోర్టు అడిగితే ఎందుకయ్యా అంటే, సార్ ఇంత ఆధారం ఉంది సార్ అంటే, సరే ఇప్పుడు ఏం చేయలేములే ఈ స్టేజ్లో పంపండి అని వాళ్ళు పంపచ్చు. That doesn't mean anything. ఇప్పటికి కూడా చెప్తున్నాం, ఇదిగో ఈ ఆధారం, ఈ ఆధారం, ఈ క్లించింగ్ ఎవిడెన్స్ అని ఒక్కటి కూడా ఎందుకు అనలేకపోతున్నారు? ఆధారాలు దొరకట్లేదని వాళ్ళే అంటున్నారు. అది గమనించండి, ఆధారాలు దొరకట్లేదు ఎందుకంటే మాయం చేసినారు అంటున్నారు. నువ్వు అట్లంటే ఏ కేసు నువ్వు కావాల్సిన వాళ్ళు జైల్లో పెట్టేసుకొని ఆ తర్వాత ఆధారాలు దొరకని మేమేం చేస్తాం సార్ అనొచ్చు. వీళ్ళకి ఇంత అడ్డగోలుగా ఈ కేసు నడిపినందుకు వీళ్ళందరినీ ప్రాసిక్యూట్ చేయాలి. అది కూడా వదలము. రేపు వచ్చిన తర్వాత ఈ కేసు ఒక దగ్గర దశకు తేలిన తర్వాత ఇల్లీగల్ అరెస్ట్ వీటన్నిటి మీద ఖచ్చితంగా వీళ్ళు approach court of law and appropriate దీనికైతే ట్రై చేస్తాం ఈ కేసు.
Sir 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 అంటే TDP నేతల ఆరోపణలు ఒకవైపు పక్కన పెడితే విజయసాయిరెడ్డి గారు సిఐడి విచారణ సందర్భంగా అప్పటికి కేసిరెడ్డి రాజ్ కేసిరెడ్డి ఎవరో కూడా తెలియదు, ఆయనే స్వయంగా మీడియా ముందు చెప్పారు లిక్కర్కు సంబంధించినటువంటి కర్త కర్మక్రియ రాజు కేసిరెడ్డి అని ఆయన అప్పుడు చెప్పారు, స్టార్టింగ్లో చెప్పారు. దానికి సంబంధించి
ఆయన ఏం చెప్తే ఆయన అడగాల.
కాదు సార్, TDP
ఇప్పుడు ఒకటి, ఈ పార్టీ నుంచి ఆయన బయటకు వెళ్ళిపోయారు, లేరు, ఈ పార్టీలో లేరు. బయటికి వెళ్ళిపోయిన తర్వాత ఏ రకంగా మాట్లాడుతున్నారు అనేది ఆయన ఎక్స్ప్లెనేషన్ ఇవ్వాలా. నువ్వు ఇన్వెస్టిగేషన్ ఏజెన్సీగా నువ్వు చేయాల్సింది ఏంది? లేదా ఈ గవర్నమెంట్ కక్ష కట్టి వ్యవహరిస్తుంది మేము అంటున్నాం, ఇది ఒక కక్ష కాదబ్బాయి, ఇది కనపడుతుంది మీవి అని చెప్పినా వాళ్ళు రావాలి ముందుకు. అదెందుకు రాలేకపోతున్నారు? ఎందుకు రావట్లేకపోతున్నారు?
ఈ కేసులో ఆయన ముద్దాయిగా కూడా
అంతకు మించి వేరే ఇది అక్కర్లేదు కదా. పవర్ నీ చేతిలో ఉంది, నువ్వే కేసు పెట్టినావు. ఇప్పుడు ఈరోజు ఎంతో 12 మంది అంటే అరెస్టు, ఇంకా ఎంతమందిని చేస్తారో తెలియదు. మీరు వీటి ఇంత ఇదిగా కనపడుతున్నప్పుడు ఇదిగో ఆధారం అని చెప్పొచ్చు కదా. నీ మీడియా ద్వారా నువ్వు చేసేది పబ్లిక్ని అడ్రస్ చేస్తున్నావు, ఓ నెరేటివ్ బిల్డ్ చేస్తున్నావు. కేసు ఎలా ఉండేది లేదు, చచ్చేది లేదు. ఈలోగా ఒక నెరేటివ్ బిల్డ్ చేసి జనం మీద వదిలేస్తున్నావు. జనం అంతా చదివేసి ఓ ఘోరాలు చేశారు జగన్మోహన్ రెడ్డి గారు, లేదా వాళ్ళ వెనకబడి ఉండేవాళ్ళని వాళ్ళు అనుకోవాలా. సో నమ్మాలా? నువ్వు నమ్మాలనుకున్నప్పుడు ఇదిగో ఇది ఆధారం అని
సార్ విజయసాయిరెడ్డి
విజయసాయి రెడ్డి అది కాదు సార్, విజయసాయి రెడ్డి వ్యాఖ్యలు మరి ఎందుకని
చూపించు.
అప్రూవర్గా మారి ఆయన అప్రూవల్గా
మీ మీద ఏమన్నా దురుద్దేశంతో వ్యాఖ్యలు చేశారు అనుకుంటున్నారా పార్టీ మీద?
కాదు సార్, అప్రూవర్గా మారి ఈ విషయాలని ఆయనే చెప్తున్నారు సిట్ అధికారులకు అనేది ప్రధానంగా.
అవునబ్బా, నేను ఆయన కాదు ఇంకొకరు కాదు, ఎవరు చెప్పినా ఆధారం ఏదో చూపాలి కదా. ఇదిగో పర్టికులర్ ఇది ఫస్ట్ వచ్చి రేషనల్, ఇది దాంట్లో హేతుబద్ధత ఉండాలా? ఏం హేతుబద్ధత? ఎవడన్నా నువ్వు రూపాయి బెనిఫిట్ అయితే ఇస్తావా, నష్టపోతే ఇస్తావా? చంద్రబాబు హయాంలో బెనిఫిట్ అయ్యారు, చంద్రబాబు హయాంలోనే అంతకుముందు డిస్టిలరీ ఇది పెంచారు, చంద్రబాబు హయాంలోనే మన లైసెన్స్ ఇది I mean quantities పెంచారు, చంద్రబాబు హయాంలోనే కొత్త బ్రాండ్లు అలౌ చేశారు, చంద్రబాబు హయాంలోనే కొద్ది మందికి మాత్రం ఫేవర్ చేశారు.
చంద్రబాబు హయాంలో మద్యం ఏర్లు అయిపారింది, మీకు తెలుసు నాకు తెలుసు. ఈరోజు అంతకు రెండింతలు పారుతుంది, ఆ రోజు బెల్ట్ షాపుల ద్వారా ఆ రోజు పారింది. నీ ఫ్యాక్టరీ పెట్టుకుంటే నీ దానికి ఆర్డర్ ఎక్కువ వస్తే, నువ్వు ఎక్కువ ప్రొడ్యూస్ చేసి ఇస్తే నీకు కాస్ట్ తగ్గుతుంది, ప్రాఫిట్ పెరుగుతుంది. కాబట్టి నువ్వు ఇస్తావు, ఇవ్వడానికి అవకాశం ఉంటుంది, ఇస్తావని కూడా నేను ఛాన్స్ ఉంటుంది. జగన్మోహన్ రెడ్డి గారి హయాంలో తగ్గింది క్వాంటిటీ. జగన్మోహన్ రెడ్డి గారి హయాంలో గవర్నమెంట్కు రావాల్సింది ప్రతి పైసా వచ్చింది. జగన్మోహన్ రెడ్డి గారి హయాంలో ప్రభుత్వ దుకాణాలు అయినందువల్ల కింద బాటలు అమ్ముడు పోతేనే ఇమ్మీడియట్ రికార్డ్ అయ్యి ఆ తర్వాతే డిస్టిలరీకి అమౌంట్ పోయింది, స్టేట్ ఎక్స్చెక్కర్కు రావాల్సి వచ్చింది. దానివల్లే ఆదాయం పెరిగింది విపరీతంగా. నువ్వు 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 లాజికల్గా ఆలోచిస్తే ఇక్కడ అవకాశం ఉంటుంది, ఇక్కడ ఉంటుంది. ఫస్ట్ థింగ్
అక్యూజ్డ్ ఆరోపణలు చేయడం ఏ విధంగా చూస్తుంది?
అక్యూజ్డ్
ఆరోపణలు చేయడం
అది అక్యూజేషన్ తప్పు కాబట్టి అక్యూజ్డ్ అనగలుగుతున్నాడు ధీమాగా. ఇంత గట్టిగా ఎందుకు వాయిస్ రైజ్ చేయగలుగుతున్నాము?
మీరు కాదు సార్, విజయసాయి రెడ్డి దీంట్లో
మూడున్నాడు ఆయన
మరి ఆయన ఎందుకు మాట్లాడుతున్నారు?
ఏం మాట్లాడారు?
స్కామ్ జరిగిందని మాట్లాడారు.
ఎవరు ఆయన? ఆయన ఎందుకు, అదే నేను అంటున్నా కదా, ఆయన ఎందుకన్నాడు అనేది, ఆయన ఈ పార్టీలోంచి బయటికి వెళ్ళినాక ఎందుకు అట్లా అన్నాడు అనేది ఆయన చెప్పాలి ఎక్స్ప్లెనేషన్ ఇస్తే. ఆయన ఒక ఇండివిజువల్, ఇప్పుడు పార్టీలో లేడు, బయటికి వెళ్ళాడు. నేను అనేది ఆయన ఏదన్నా, నేను ఈరోజు మాట్లాడింది ఏదన్నా, మా నాయకులు ఎవరు ఏదన్నా, లేదా ఇప్పుడు డిఫెండ్ చేసుకోవడానికి మేము అక్కడ లోపల ఏం ఆర్గ్యూ చేసినా అల్టిమేట్ ఇదైతే ఆధారం ఉందా లేదా అనేది. ఇప్పుడు వాళ్ళైనా పబ్లిక్ని ఇంప్రెస్ చేయడానికి ఎందుకు అంతగా రాస్తున్నారు? ఏదో కొంపలంటూ పోయి ఘోరాలు జరిగినాయని కదా, ఆధారం పెట్టాలి. మేమైతే చెప్తున్నాం, మా ఈ దీంట్లో ఎక్కడ స్కామ్ చెప్పండి అని అడుగుతున్నాం. అలాగే చంద్రబాబు దాన్ని మేము వేసిన సిట్ ఆ రోజు వేసాము, అది స్కామ్, రియల్ స్కామ్ అని ఎందుకు అంటున్నామో అది చెప్పాము. ఈరోజు అది క్లోజ్ చేయిస్తున్నారు కేసు. ఎందుకు ధైర్యం ఉంటే దానికి దీన్ని కలిపి చేయొచ్చుగా, రెండు కలిపి ఎంక్వైరీ చేయొచ్చుగా, థర్డ్ పార్టీ సెంట్రల్ ఏజెన్సీకి ఇచ్చి చేయించవచ్చుగా, తన దాని మీద తను నేను రెడీ అనొచ్చుగా. అప్పుడెప్పుడో మన రాజశేఖర రెడ్డి గారు అప్పుడు పరిటాల రవి దీనికి సంబంధించి ఏదో వస్తే నేను రెడీ అని అన్నాడు ఆయన. ఇంకొక అలిగేషన్ వస్తే సిబిఐ దానికి నేను రెడీ అన్నాడు. ఈయన తను అధికారంలోకి వచ్చి ఏం చేస్తున్నాడు అంటే తన కేసు క్లోజ్ చేయించుకుంటున్నాడు. తన కేసులన్నీ మొత్తం మొత్తం మార్చేసి ఏమీ లేదు ఇందులోని రిపోర్ట్ సబ్మిట్ చేయించుకుని బయటపడాలని చూస్తున్నాడు.
మీరు కోర్టుకు వెళ్తారు దాని మీద?
తప్పకుండా పోతాం, పోకుండా ఎందుకుంటాం?
సార్ అంటే లిక్కర్
అది తేలినప్పుడు తప్పకుండా పోతాము. మేమంటే క్లోజ్ చేస్తే ఖచ్చితంగా పోతాం, పోకుండా ఎందుకుంటాం?
క్లోజ్ చేస్తే
స్కామ్ మీద ఇప్పుడు వరకు మాట్లాడలేదు. ఇప్పుడు పూర్తి స్థాయిలో విచారణ పూర్తయింది కాబట్టి ఎంపీలు దేశ స్థాయిలో, జాతీయ స్థాయిలో ఈ అంశాన్ని ప్రస్తావించాలి. ఏపీలో జరిగిన లిక్కర్ స్కామ్ మొన్న ఎంపీల సమావేశంలో చంద్రబాబు ఎంపీలకి చెప్పాడు.
ఆయన ఒక కథ దాన్ని వెళ్ళి ఇదేమన్నా చేసేయడానికి ఏదైనా చెప్తూనే ఉంటాడు, రాయడానికి వాళ్ళు ఉన్నారు. ఈయన చెప్పకపోయినా ఆయన చెప్పాడని వీళ్ళు రాస్తారు. ఈనాడు జ్యోతి ఇక్కడ కూడా ఉన్నట్టు పెట్టుంటే వాళ్ళు వీళ్ళే చేస్తారు. ఆ కథలు ఎలాగో నడుస్తూ ఉంటుంది, కథ పరంపర, అది ఆగేది కాదు, అది ఎంతకాలమైనా నడుస్తూనే ఉంటాయి. అలాగే దీనికి సంబంధించినంత వరకు ఆధారాలు ఏదైనా ఉన్నాయంటే మరి మన చంద్రబాబు నాయుడు గారు ఆయన ఇప్పుడు ఓటుకు నోటు కేసు దగ్గర నుంచి తీస్తే ప్రతి దాంట్లో ఆయన లేనిది ఎక్కడో చెప్పండి. ఆ కేసులో రేవంత్ రెడ్డి ఆయన బ్యాగుతో సహా పట్టుపోయా, మన వాళ్ళు బ్రీఫ్డ్ మీ అని ఆయన ఛార్జ్షీట్లో 10 సార్లు ప్రస్తావనకు వచ్చా. ఈరోజు రాసినారే ఛార్జ్షీట్లో జగన్మోహన్ రెడ్డి గారి ప్రస్తావన. అవును, నీ పెన్ను నీ పేపరు నువ్వు పెట్టుకున్నాడు, అది రాయక ఏం రాస్తాడు?
అక్కడ ఆ రోజు నీ కంట్రోల్లో లేని అక్కడ వచ్చింది, వచ్చినా మరి అది బయటికి రాకుండా ఇది చేసుకున్నారు. ఆ తర్వాత పొలిటికల్ కాంప్రమైజ్ అయ్యి ఏమై చేసుకున్నారో తెలియదు అని గుడిచప్పుడు కాకుండా ఇటు వచ్చి తప్పించుకున్నారు. అంతకంటే అది క్లించింగ్ ఎవిడెన్స్, బ్యాగుతో డబ్బు, మనిషి వీడియో, అతను ఆ పార్టీ నాయకుడు రేవంత్ రెడ్డి అప్పట్లో తెలుగుదేశం పార్టీ నాయకుడు, అండ్ there is దానికి క్విట్ప్రోకో అంటే అది ఇచ్చినందుకు ఓటు వేయించుకోవడానికి ఎలక్షన్ ఉంది. And Chandrababu Naidu phone talk మన వాళ్ళు బ్రీఫ్ మీద అది బయటపడింది, అది ఫోరెన్సిక్ పోయి కరెక్ట్ అని కూడా అది వచ్చింది. ఎస్, అది ఎవిడెన్స్. నువ్వు దాని క్వశ్చన్ చేసి దానికి అతను ఆన్సర్ ఇవ్వాలి. అలాంటి ఇక్కడ అలాంటిది ఒక్కటన్నా చూపించండి, లేదుగా.
మిథున్ రెడ్డి గారికి సంబంధించిన పిఎల్ఆర్ సొంత ప్రాజెక్ట్కి 15 కోట్లు మొత్తం కూడా ఆయన అకౌంట్లోకి వెళ్ళినట్టు తెలిసింది సార్. దాని మీద ఏం చెప్తారు?
15 కాదు, వాళ్ళు రాసింది 5, 5 వచ్చింది పోయింది వెనక్కి అని కూడా రాశారు. వచ్చింది ఏదో కాంట్రాక్ట్ కోసం మళ్ళీ వెనక్కి వెళ్ళింది, ఇంకా అయిపోయింది ట్రాన్సాక్షన్ అయిపోయిందిగా. ఇంకా అది ఎక్కడి నుంచి వచ్చినట్టు ఎక్కడికి పోయినట్టు? నువ్వు నాకు ఇచ్చినావు, నేను నీకు మళ్ళీ వెనక్కి ఇచ్చిన, ఇకపోతే ఇది నేను ఎందుకు వాడినాను అనుకోవచ్చు. అవి కూడా ఒక కార్పొరేట్ దీనికి సంబంధించినవి జరిగిండొచ్చు, రకరకాలు. అందరూ ఈ స్టేట్లో ఉండేవాళ్ళు, ఇక్కడ ఉండేవాళ్ళు, బిజినెస్ చేసుకునే వాళ్ళు అయినందువల్ల జరిగిండొచ్చు. బట్ అది కూడా వెనక్కి పోయిందంట. దాన్ని అంతకుమించి లాగలేకపోతున్నారు. నువ్వు అదేదో ఎలక్షన్ టైంలో 8 కోట్లు దొరికిందని దాన్ని బిగించి దీనికి చూపాలని, ఇది ఒక 5 కోట్లు వాళ్ళ దగ్గర నుంచి వీళ్ళకి వచ్చింది చెప్పని, ఇట్లాంటివి సంబంధం లేనివి ఇండిపెండెంట్గా జరిగిన అంశాలు ఎక్కడన్నా ఉంటే ఎక్కడ ఏది దొరికితే అది తీసుకొచ్చి బలవంతంగా దీనికి ఎట్లా గుదిగుచ్చి ఇది చేయాలనేది ట్రై చేస్తున్నారు. అదేం నిలబడట్లా, అది వాళ్ళు ఫెయిల్ అవుతున్నారు.
కొద్దిసేపు క్రితం ఆంధ్రప్రదేశ్ Congress కమిటీ వ్యవహారాలు చూసే మాణిక్యం ఠాగూర్ గారు మాట్లాడారు.
దాని గురించి ఎందుకు మాట్లాడాలి అసలు?
కాదు సార్,
కాదు, ఆ పార్టీ ఇక్కడ TDP దీనికి లేదంటే చంద్రబాబు నాయుడుకు లేదా ఎన్డీఏ టోటల్గా బీ టీమ్గా Congress పార్టీ అయిందో అని రాహుల్ గాంధీ ఆయన చెప్పాలా?
అంటే మిథున్ రెడ్డి.